నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. సొంటి, ఈ సొంటి అంటే అల్లాన్ని పాలల్లో ఉడకబెట్టి ఎండబెడితే అవి వచ్చేదే సొంటి. రాజస్థానీ టీ అంటే దాంట్లో సొంటి వేస్తారు. రాజస్థానీ వాళ్ళు చాలా ఎక్కువ వాడతారు. సొంటి టీలో ఉపయోగించిన వాళ్ళు ఎంతో ఆరోగ్యవంతులుగా ఉంటారు. సొంటికి అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. జీర్ణ రసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం ఉత్పత్తిని పెంచుతుంది. జీర్ణ ప్రక్రియ సాఫీగా జరిగేలా చేస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఉదర సమస్యలను దూరం చేస్తుంది. కడుపు ఉబ్బరం, గ్యాస్ ట్రబుల్, అజీర్తం, అజీర్ణి, అజీర్తి, అపాన వాయువు అధికంగా పోవటం, పొట్ట ఉబ్బిపోయి పొట్ట మీద కొట్టుకుంటే డమడమ శబ్దం వస్తుంటుంది. అసిడిటీ, హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉత్పత్తి అధికంగా ఉండటం, ఇన్ని సమస్యలను నివారించగలిగే శక్తి ఉంది. స్థూలకాయము, భారీకాయం ఉండేవాళ్ళు సొంటి ఉపయోగించటం వల్ల బరువు తగ్గుతారు, స్థూలకాయాన్ని నివారించవచ్చు. రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండె కండరాలకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనులలో చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోకుండా నివారించి హార్ట్ అటాక్, గుండెపోటుని నివారిస్తుంది. పెద్ద మెదడుకు రక్తము సరఫరా చేసే మెడలో ఉండే కెరోటిడ్ ధమనులలో ఈ చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోకుండా నివారించి పక్షవాతాన్ని రాకుండా కాపాడుతుంది. మూత్ర సమస్యలు ఉంటాయి. పురుషుల కంటే కూడా స్త్రీలకు తరచుగా మూత్రంలో ఇన్ఫెక్షన్లు వస్తుంటాయి. ఎందుకంటే స్త్రీలలో మూత్రనాళము చాలా చిన్నది, కురచగా ఉంటుంది. పురుషులకు మూత్రనాళం చాలా పొడుగ్గా ఉంటుంది. అందువల్ల పురుషులకు ఇన్ఫెక్షన్లు మూత్రంలో తక్కువ వస్తాయి. పురుషనాళం పురుషనాళానికి వంకర్లు ఉంటాయి. స్త్రీనాళము స్ట్రైట్గా ఉంటుంది. తర్వాత యోనికి దగ్గరలో ఉండటం వల్ల యోనిలో ఉండే సూక్ష్మక్రిములు పురుష స్త్రీ మూత్రనాళం ద్వారా మూత్రకోశంలో ప్రవేశిస్తాయి. ఇటువంటి మూత్ర సమస్యలుండి తరచూ మూత్రంలో మంట, చలి, జ్వరం ఇవి షుగర్ ఉన్న వాళ్ళకి అధికంగా వచ్చే అవకాశం ఉంది. వాటిని కూడా సొంటి నివారిస్తుంది. సొంటిలో జింజరాల్ అనే ఒక ప్రత్యేక పదార్థం ఉండి కీళ్ళ నొప్పిని తగ్గిస్తుంది. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. స్త్రీలలో రొమటాయిడ్ కీళ్ళవాతం అని వస్తుంది. చేతుల వేళ్ళు వంకరలు తిరిగిపోతాయి. చేతి వేళ్ళ బుడిపెలు, ఈ కీళ్ళ దగ్గర బుడిపెలు, నొప్పి, వాపు. ఈ రొమటాయిడ్ కీళ్ళవాతము చేతి వేళ్లతో, చేతి వేళ్ల కీళ్లతో ప్రారంభమై శరీరంలో నుండి అన్ని కీళ్ళకు పాకి, అటువంటి వాళ్ళు ఈ సొంటి వినియోగం వల్ల ఎంతో లబ్ధి చేకూరుతుంది వాళ్ళకి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. రోగ నిరోధక శక్తిని పెంచి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి శరీరంలోకి జబ్బులు రాకుండా కాపాడుతుంది. కోవిడ్ మహమ్మారి వైరస్ ప్రవేశాన్ని కూడా సమర్థవంతంగా అరికడుతుంది సొంటి. రక్ శరీరంలో ఉండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి అండాకోశము, అండాశయము, ఓవరి, పేగు క్యాన్సర్ని నివారిస్తుంది. తలనొప్పి ఉన్నవాళ్ళు సొంటిని పొడి కొద్దిగా నీళ్ళతో తడిపి సొంటి పేస్ట్ తయారు చేసి తల మీద పట్టిస్తే తలనొప్పి నిమిషాల్లో తగ్గిపోతుంది. రకరకాల అలర్జీలు ఉంటాయి. ఒంటి మీద దురద, ఒంటి మీద ఎర్రగా కందటం, అలర్జీ లక్షణాలు ఉన్నవాళ్ళు సొంటిని పాలల్లో వేసుకుని తాగితే శరీరం మీద ఉండే అలర్జీ పోతుంది. శ్వాస సమస్యలు, గొంతు నొప్పి, గొంతు గరగర, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాక్ అవటం, ముక్కు అంట నీరు కారటం, సైనస్ సమస్యలు, ఇస్నోఫీలియా, ఆస్తమా, తుమ్ములు, దగ్గితే కళ్ళి, శ్లేషము, ఇటువంటి శ్వాస సమస్యలు ఉన్నవాళ్ళు సొంటెని తేనెతో కలిపి తీసుకుంటే శ్వాస సమస్యలు నివారించడమే కాకుండా వచ్చిన వాళ్ళకి తగ్గిపోతాయి. కొంతమందికి రాత్రి పడుకున్న తర్వాత కండరాలు నొప్పి ఉంటాయి, ముఖ్యంగా పిక్కలు పట్టుకుపోతాయి.
నిద్రకి భంగం కలుగుతుంది, మెలకు వస్తుంది, మళ్ళీ నిద్ర పట్టదు. ఈ కండరాల నొప్పి ఉండి కాళ్ళ పిక్కలు పట్టుకుని పోయే వాళ్ళకి సొంటి వాడటం వల్ల చక్కటి ఉపశమనం లభిస్తుంది. షుగర్ వ్యాధి, డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ సొంటిని వినియోగించటం వల్ల చక్కెర నిల్వలు నియంత్రించబడతాయి. రక్తములో చక్కెర శాతము స్థిరీకరించబడుతుంది. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు కలిగిన సొంటిని మనం పూర్వీకులు రుచి కోసం వాడేవారు. రాజస్థానీ టీలో సొంటి మనము వేస్తుంటే రుచి కోసం వేశారనుకుంటున్నాం. అలాగే టీలో యాలకు పొడి వేస్తే యాలకు పొడి మనం రుచి కోసం అనుకుంటున్నాం. యాలకు పొడిలో ఔషధ గుణాలు ఉన్నాయి, సొంటిలో ఔషధ గుణాలు ఉన్నాయి. వాటిని సొంటి ఎంత తరచుగా ఉపయోగిస్తే అంత ఆరోగ్యానికి మంచిది. వ్యాధులు రాకుండా నివారిస్తుంది. మనము అనారోగ్యం బారిన పడకుండా మనకు అన్ని ప్రయోజనాలు చేకూర్చేలా ఉంటుంది. ప్రతిరోజు క్రమము తప్పకుండా సొంటి వాడండి, సొంటి టీ తాగండి. టీలో కూడా పాలు, చక్కెర అధికంగా వినియోగించటం మంచిది కాదు. కొద్ది పాలు, చక్కెర కొంచెం వేసుకుని సొంటికి ప్రాధాన్యత ఇవ్వండి. ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపండి.